నా పేరు షారోన్ అండి. మేము ప్రకాశం జిల్లా సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నామండి. మేము చాలా చాలా దూరంగా, అదేవిధంగా క్లినిక్లకి చాలా దూరంగా ఉన్నటువంటి, పిహెచ్సిలకి దూరంగా ఉన్నటువంటి ప్లేసెస్లో మేము వర్క్ చేస్తున్నాం. బహిర్భూమికి వెళ్ళేటువంటి ప్రాంతాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హెచ్డబ్ల్యూసీలో పనిచేస్తున్నామండి. మాకు ఏ విధమైనటువంటి ఉద్యోగ పరంగాను, ఆర్థిక పరంగాను, అదేవిధంగా మేము చనిపోతే మా కుటుంబానికి ఒక ఆదరణగా ఉండేటువంటి ఏ భద్రత లేకుండా ఒక 6 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నామండి. ఏ క్యాడర్లో లేనటువంటి బహు భయంకరమైనటువంటి దుర్బలమైన జీవితం మేము అనుభవిస్తున్నామండి. మా పిల్లలకి మేము కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మేము ఉన్నాము. మీకు తెలుసు, పిల్లలకి ఫీజులు కట్టడానికైనా కానీ, తిండికైనా కానీ, పోషణకైనా కానీ ఏ విధంగానూ ఉద్యోగం మమ్మల్ని ఆదుకోలేకపోతుందండి. దయించి మేము గవర్నమెంట్కి విన్నవిస్తుంది ఒకటేనండి, మీరు మాకు ఇస్తున్నామని చెప్తున్నటువంటి జీతము మా చేతికైతే అందట్లేదండి. మీరు మాకు ఇచ్చాము, మీకు విడుదల చేస్తామని చెప్పినటువంటి ఫండ్స్ అయితే ఇంతవరకు మా చేతికి అందలేదు. ఏ విధమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటారో మాకు తెలియదండి. కానీ మాకైతే న్యాయం జరగాలని మేమైతే కోరుకుంటున్నామండి.